Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఉన్న వివరాలన్నీ తెలుసుకునే కంటే ముందు ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక్కడ నిన్న ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ దగ్గర నిరుద్యోగులు ధర్నా చేపట్టారు. అందులో ఉన్నటువంటి కొన్ని విషయాలు అయితే ఇవి ఎక్కడ మన తెలంగాణ అనే పేపర్లో వచ్చింది, దానికి సంబంధించి మీతో పంచుకుందామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని అయితే లైక్ చేయండి. జాబ్ Calendar ఇంకెప్పుడేస్తావు? మా జీవితాలతో ఆడుకోవద్దు. చదువు విలువ తెలిస్తే ఇలా చేయరు. మీ బిడ్డ ఇక్కడ ఉంటే మా బాధ అర్థమయ్యేది. నోటికొచ్చినట్లు 55,000 ఉద్యోగాలు ఇచ్చామంటే ఎలా? 17 నెలల్లో ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్నో చెప్పండి. కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయినాం. సమస్యలు చెప్పుకుందామన్నా ఎవరూ లేరు. పదవుల కోసం పాకులాడే వారిని మేధావులు అనరు, సన్నాసులంటారు. ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగుల నిరసన. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా జాబ్ Calendar వెంటనే విడుదల చేయాలంటూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర నిరుద్యోగులు ధర్నా చేపట్టారు. జాబ్ Calendar ప్రకారం గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలతో పాటు భూభారతి చట్టం కోసం 1000 డిప్యూటీ సర్వేయర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. పొలిటికల్ స్టేజీల మీద నోటికొచ్చినట్లుగా 55,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకోవడం కాదని, దమ్ముంటే మా దగ్గరికి వచ్చి చెప్పాలని సవాల్ చేసిరు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 17 నెలల కాలంలో ఒక్క కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేసిరు. దమ్ముంటే ఇచ్చిన నోటిఫికేషన్లు తేదీలను చెప్పాలని సవాల్ చేసిరు. మార్పు రావాలని పుస్తకాలు పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇప్పుడు అనుభవిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేసిరు. మేము తవ్వుకున్న గుంతలో మేమే పడ్డట్టు అయిందని అన్నారు. ఆనాడు మమ్మల్ని రెచ్చగొట్టిన మేధావులకు ఉద్యోగాలు వచ్చినాయి, అందుకే మిమ్మల్ని పట్టించుకోవడం లేదంటూ అసహనం వ్యక్తం చేసిరు. న్యాయం కోసం నిలబడకుండా పదవుల కోసం పాకులాడే వారిని మేధావులు అనరని, సన్నాసులు అంటారని ఆగ్రహం వ్యక్తం చేసిరు. స్థానిక ఎమ్మెల్యేలు నేతలను కలుద్దామని అపాయింట్మెంట్ కూడా దొరకడం లేదని అన్నారు. ప్రజావాణిలో ఎవరు ఉండరని, అక్కడికి వెళ్ళి ఎవరిని కలవాలంటూ ప్రశ్నించారు. ఇక్కడ ఫోటో అయితే చూడొచ్చు. నిన్న జరిగినటువంటి ధర్నా చౌక్లో జరిగినటువంటి ధర్నా ఇది, నిరుద్యోగుల ధర్నా. అందులో ఒక నిరుద్యోగి మాట్లాడినటువంటి మాటలు: రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి దాదాపు 2 ఏళ్ళు కావస్తుంది. ఎన్నికల సమయంలో మేము ఉద్యోగాలు ఇస్తామని చెబితే నమ్మినాం. ఇంతకాలం ఎస్సీ వర్గీకరణ కొన్ని కారణాలు చెప్పుకుంటూ ఇప్పటిదాకా కాలం గడిపారు. కానీ ఇంకా ఇవ్వడం లేదు. అవగాహన లేకుండా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలతో కలిపి 50,000 ఉద్యోగాలు ఇచ్చామని చెబుతున్నారు. మరి 2 లక్షల ఉద్యోగాలు పోయినాయి. అట్లా చూసుకుంటే ఇంకా 50,000 ఉద్యోగాలు మైనస్లోనే ఉన్నట్టు కదా. ఉద్యోగాలు ఇచ్చామని అన్ని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది?
అవ్వ అయ్యకి పుట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ క్యాండిడేట్ మాట్లాడినటువంటి మాటలు ఇవి. ఇక ఈ క్యాండిడేట్ ఏం మాట్లాడిందంటే, అడ్డు అదుపు లేకుండా హామీలు ఇచ్చినప్పుడు ఖజానా ఖాళీ అయ్యిందని అంటున్నాడు. ఇక్కడ సమస్యలు గాలికి వదిలేసి అందాల పోటీలో బిజీగా ఉన్నారు. ఇప్పటికైనా ఇచ్చిన మాట ప్రకారం జాబ్ Calendar విడుదల చేయాలి. ఇప్పటికే ప్రభుత్వంపై అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వచ్చింది. ఇప్పటికి కూడా పట్టించుకోకపోతే ప్రభుత్వం కూలిపోతుంది. ఇంకో నిరుద్యోగి మాట్లాడిన మాట, మా పేరు చెప్పుకొని 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు పీఠమెక్కి 17 నెలలు అవుతుంది. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. ఇంజనీరింగ్ నోటిఫికేషన్లు అక్టోబర్లో రావాల్సింది ఇప్పటిదాకా ఇవ్వలేదు. నోటిఫికేషన్లు ఇవ్వకుండానే 1,50,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకున్నారు. ఇంకొన్ని రోజులైతే 2 లక్షలు ఇచ్చామని చెప్పుకుంటారు. రాజీవ్ యువవికాసం కింద ఇచ్చే 50,000 ఇస్తే టీ షాప్ పెట్టుకోవాలా, అందుకోసమే ఎంటెక్ బీటెక్ చేసుకున్నామా అని ఇంకో నిరుద్యోగి మాట్లాడిన మాటలు. ఇక్కడ కూడా ఒక నిరుద్యోగి మాట్లాడిన మాటలు ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ వచ్చి 17 మంత్స్ అవుతుంది, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. 2 లక్షల ఉద్యోగాల విషయాన్ని కప్పిపుచ్చుకునేందుకు 50,000 ఉద్యోగాలు ఇచ్చామని అబద్ధాలు చెప్తున్నారు. నియామక పత్రాలు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు, నోటిఫికేషన్లు ఇస్తేనే ఉద్యోగాలు ఇచ్చినట్టు. ప్రజావాణిలో అప్లికేషన్లు ఇస్తే గోడకు అంటించినట్టే ఉంది. ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పడంతో నమ్మి ఓట్లు వేసి మోసపోయాం అని నిన్న ధర్నా చౌక్లో ఈ పత్రికా విలేకరులు తీసుకున్నటువంటి ఇంటర్వ్యూలో వీళ్ళు మాట్లాడినటువంటి విషయాలు. యాక్చువల్లీ జాబ్ Calendar ప్రకారం మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ రావాల్సి ఉండే, ఇది ఫిబ్రవరిలో రావాల్సిన నోటిఫికేషను. తర్వాత గ్రూప్ 2 నోటిఫికేషన్ రావాల్సి ఉండే, గ్రూప్ 3కి సంబంధించిన నోటిఫికేషన్ రావాల్సి ఉండే, డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ రావాల్సి ఉండే. ఇన్ని రకాల నోటిఫికేషన్లు ఫిబ్రవరి నుంచి మనకు మే వరకు రావాల్సినటువంటి నోటిఫికేషన్లు. ఇది జాబ్ Calendar గవర్నమెంట్ ప్రకటించిన జాబ్ Calendar ప్రకారం ఇవన్నీ రాలేదు కాబట్టి, ఇవి ఎందుకు రాలేదన్న విషయంలో గవర్నమెంట్ ఏమంటుందంటే ఎస్సీ వర్గీకరణ పేరుతో, అంటే ఎస్సీ వర్గీకరణ జరిగింది కాబట్టి అందులో డిలే అయింది, అందుకే నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్నటువంటి జాబ్ క్యాలెండర్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసి జాబ్ Calendar ప్రకటిస్తామని గవర్నమెంట్లో ఉన్న కొంతమంది పెద్దలు, ఆ టీజీపీఎస్సీకి సంబంధించిన కొంతమంది కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనం వివిధ పేపర్లలో కూడా చూసినాం ఈ విషయాన్ని. సో ఇది రీషెడ్యూల్ చేసి మళ్ళీ నోటిఫికేషన్లు ఇస్తే నిరుద్యోగులకు కొంత ఊరట ఉంటుంది. చదువుకుంటున్న పిల్లలు చాలా నెలలుగా కోచింగ్లకు పైసలు లేక కట్టి సతమతమవుతున్నారు కాబట్టి ఆ అగ్రెసివ్ నెస్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వీళ్ళు అడుగుతున్నది అయితే జెన్యూన్ అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. Thank you.